ఆర్థిక నేరస్తుడు, ప్రస్తుతం బ్రిటన్లో తలదాచుకున్న ప్రముఖ వ్యాపారవేత్త, కింగ్ ఫిషర్ వ్యవస్థాపకుడు విజయ్ మాల్యా ఆస్తులు అమ్మేసినట్టు కేంద్ర ప్రభుత్వం తాజాగా సంచలన ప్రకటన చేసింది. లోక్సభలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ప్రకటన చేశారు. విజయ్ మాల్యా ఆర్థిక నేరాలపై పెద్ద ఎత్తున కేసులు నమోదయ్యాయని తెలిపారు. ఇక వివిధ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఎగవేసిన విషయం వాస్తవమేనని తెలిపారు. విజయ్ మాల్యాకు సంబంధించిన ఆస్తులను అమ్మేసి రుణాలు ఇచ్చిన బ్యాంకుల అప్పులు కొంతవరకు తీర్చినట్టు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇక మొత్తంగా ఈ ఏడాది పద్నాలుగు వేల కోట్ల రూపాయలను విజయ్ మాల్యా అప్పుల కింద బ్యాంకులకు జమ చేసినట్టు వివరించారు. అదేవిధంగా మరో ఆర్థిక మోసగాడు వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీ ఆస్తులను కూడా అమ్మేసినట్టు తెలిపారు. ఆయన నుంచి కూడా వెయ్యి కోట్ల రూపాయలను రాబట్టి బ్యాంకులకు జమ చేశామన్నారు. ఇతర వర్గాలకు చెందిన ఎగవేతదారులకు చెందిన ఆస్తులను కూడా అమ్మేసినట్టు ఆర్థిక మంత్రి చెప్పారు. ఆ సొమ్మును మొత్తంగా ఇరవై రెండు వేల కోట్లకు పైగా బ్యాంకులకు జమ చేశామన్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, బ్యాంకులు సంయుక్తంగా ముంబైలోని స్పెషల్ కోర్టును ఆశ్రయించాయని, ఈడీ అటాచ్ చేసిన ఆస్తులను కోర్టుల అనుమతితో విక్రయించినట్టు మంత్రి వివరించారు. అయితే సభలో సభ్యులు ప్రశ్నించే వరకు కేంద్రం ఈ వివరాలను వెల్లడించకపోవడమే ఇక్కడ విశేషం.